ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది హీరో గ్లామర్. ప్రీవియస్గా ఈ వెహికల్ గురించి షార్ట్ పెట్టాను. సో చాలామంది అయితే ఈ వెహికల్ కావాలని అడుగుతున్నారు. సో అందుకే డీటెయిల్గా నేను ఫుల్ వీడియో చేస్తున్నా. డీటెయిల్గా ఈ వీడియో అనేది పూర్తిగా వినండి, స్కిప్ చేయకుండా. సో ఇంట్రెస్ట్ ఉంటే మాత్రమే దయచేసి ఫోన్ అనేది చేయండి. Not interested అయితే మీరు వేరే లొకేషన్లో మీరు వేరే వెహికల్ కూడా చూసుకోవచ్చు. నేను ఎందుకు ఇంత ఖచ్చితంగా చెప్తున్నా అంటే, చాలా వరకు నాకు నెంబర్ ఆఫ్ కాల్స్ ఎక్కువే. దగ్గర దగ్గర నేను 1000 వీడియోస్ పోస్ట్ చేశాను. అలాగే 1,40,000 మంది మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు. సో రోజుకి నేను మినిమం అన్న 300 ఫోన్స్ వస్తాయి. సో ఒక్క పర్సన్ నేను హ్యాండిల్ చేయాలంటే అన్ని ఫోన్స్ మాట్లాడాలంటే పిచ్చెక్కిపోతుంది, సరేనా? 1 మంత్కి ఒకసారి హెల్త్ బాగాలేక వచ్చేస్తుంది ఈ ఫోన్స్ ఎక్కువ మాట్లాడే. సో దయచేసి అర్థం చేసుకోండి. మీరు వెహికల్ తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయండి. ఎత్తలేదంటే మీరు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, నేనే మీకు రిప్లై ఇస్తాను. లేదా లొకేషన్కి వచ్చి కూడా వెహికల్ మీరు డైరెక్ట్గా చూసుకొని టెస్ట్ డ్రైవ్ చేసుకుని మాట్లాడుకుని తీసుకొని పోవచ్చు. నా లొకేషన్ వచ్చి తిరుపతి. నా ఫోన్ నెంబర్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఇక వెహికల్ డీటెయిల్స్ వెళ్తే, మీరు చూస్తున్న వెహికల్ Hero Glamour 2024 మోడల్ vehicle. మీకు వెహికల్ ఎలా ఉంటుందంటే, మీకు షోరూమ్ క్వాలిటీ వెహికల్ ఎలా ఉంటుందో అలా ఉంది. చిన్న స్క్రాచ్ లేదు. అలాగే చాలా తక్కువ కిలోమీటర్స్, 6200 కిలోమీటర్లు తిరిగింది. మీకు 100% ఫుల్ క్వాలిటీ అండ్ కండిషన్, ఓకేనా? మీరు వెహికల్ డీటెయిల్గా చూడండి. నేను మీకు వీడియో ఎందుకు ఇంత దగ్గరగా అన్ని పక్కల ప్యానల్స్లో, వైజర్లు అన్నీ చూపిస్తానంటే, ఎక్కడ స్క్రాచెస్ ఉన్నా డ్యామేజెస్ ఉన్నా కనిపిస్తుంది మన సబ్స్క్రైబర్స్కి. ఎందుకంటే చాలా చాలా లాంగ్స్ నుంచి చూస్తూ ఉంటారు అని నేను డీటెయిల్గా చూపిస్తుంటాను. సో చూసిన తర్వాత మాత్రమే దయచేసి తీసుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయండి. ఈ వెహికల్ కాస్ట్ వచ్చి నేను 69,000 చెప్తున్నా. అందరిలాగా 70,000 80,000 చెప్పేసి 10,000 తగ్గిస్తాం, 15,000 తగ్గిస్తాం, ఇలాంటి ఫేక్ అన్నీ మేము పెట్టము. రీజనబుల్ ప్రైస్కి మంచి క్వాలిటీ ఉన్న వెహికల్స్ అయితే పెడతాము. సో ప్రైస్ కూడా ఈ వెహికల్ 69,000 పెట్టాను. సో 2,000 రూపాయలు మా సబ్స్క్రైబర్స్కి డిస్కౌంట్ ఉంటుంది. 67,000కి ఫైనల్గా ఇస్తా, 67,000కి ఫైనల్గా ఇస్తాను. ఈ రేట్ ఇంట్రెస్ట్ ఉంటే మాత్రమే మీరు కాల్ చేయండి. Not interest అయితే వదిలేసేయండి. ఎందుకంటే ఇంత ఖచ్చితంగా చెప్తున్నా అంటే ఫోన్స్ నాకు పిచ్చెక్కిపోతున్నాయి. రోజు ఒక ట్యాబ్లెట్ వేసుకోవాలి, హెడేక్ ట్యాబ్లెట్, ఫోన్స్ మాట్లాడి. సో అందుకనేసే దయచేసి అర్థం చేసుకోండి. సో ఇంట్రెస్ట్ ఉంటే మాత్రమే కాల్ చేయండి, టైంపాస్ కాల్ చేయకండి. నా లొకేషన్ వచ్చి తిరుపతి. నా ఫోన్ నెంబర్ ఈ వీడియో కింద నా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తుంటాను. 2024 మోడల్ హీరో గ్లామర్, 6200 కిలోమీటర్లు తిరిగింది. Full quality, full condition, scratchless piece. మీకు సింగిల్ స్క్రాచ్ కూడా ఉండదు, అంత ఫుల్ క్వాలిటీ వెహికల్. 69,000 ప్రైస్ చెప్తున్నాను. 2,000 రూపాయలు మా సబ్స్క్రైబర్స్ తగ్గిస్తాను. 67,000కి ఫైనల్గా ఇస్తా. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. Thank you.